వెల్కమ్ టు భారత్ టుడే తెలుగు న్యూస్ యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థ నారాయణపూర్ మండలం అలందేవి చెరువు గ్రామంలో అర్ధరాత్రి తెలంగాణ సర్పంచ్ల సంఘం జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర అధ్యక్షుడు సెరవి యాదయ్య గౌడ అరెస్ట్ చేసి నారాయణపూర్ పోలీస్ స్టేషన్ కు తరలించిన పోలీసులు తెలంగాణ రాష్ట్రంలో గ్రామాల్లో అభివృద్ధి పనులు చేయడం తప్ప కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బిల్లులు చెల్లించాలని అడిగితే అర్ధరాత్రి తమ ఇళ్ల దగ్గర పోలీసులను పంపించి అరెస్టు చేయించడం దుర్మార్గమైన అని వడ్డీలకు డబ్బులు తెచ్చి గ్రామానికి అభివృద్ధి చేసిన సర్పంచ్ను అర్ధరాత్రి పోలీసు స్టేషన్లో కూర్చోబెట్టడం ప్రజాపాలన లేక రాజ్యమా ప్రభుత్వ ఏర్పాటై పదిహేను నెలలు కావస్తున్న బిల్లును చెల్లించకపోవడం దురదృష్టికరం అసెంబ్లీ సమావేశాల సమయంలో అర్ధరాత్రి పోలీసులను పంపించి మమ్మల్ని దొంగల్లాగా నేరస్తులాగా తీసుకెళ్లడం చాలా బాధాకరం ఆమోదం వ్యక్తం చేసిన సర్వీపా అన్నది నిజంగా ఇది ప్రజాప్రభుత్వం కాదన్నా మీరు మాదిగా చూసే

బిల్లులు చెల్లించాలని నిన్న అసెంబ్లీ దగ్గరికి పోయి మంత్రులకు ఎమ్మెల్యేలకు వినతి ఇచ్చి వారి ద్వారా మా సమస్యను పరిష్కరించేటందుకు మేము వెళ్ళినాం వెళ్ళితే అక్కడ మమ్మల్ని తీవ్రవాదుల్లాగా ఒక దొంగల్లాగా పోలీసులు అరెస్టు చేసి దోష గోషమాయల దగ్గర బిఎస్లోకి అరెస్ట్ చేసి అక్కడ నిర్బంధించు ఆ తర్వాత మమ్మల్ని రాత్రి ఏడున్నర ఎనిమిది గంటలకు అక్కడి నుంచి వెదితే మా జిల్లా అయిన యాలాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండలం అల్లందేచరు గ్రామానికి వచ్చి మేము నిద్రిస్తున్న ప్రాంతంలో దాదాపు సుమారు ఒకటి గంటల రాతటీలు మా ఇంటి దగ్గరికి పోలీసులు వచ్చి మిమ్మల్ని రమ్మంటుండని చెప్పడం జరిగింది అంటే గౌరవం ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాం ఇది ప్రజాప్రభుత్వం అంటే మమ్మల్ని మా ప్రభుత్వం అధికారంలోకి రాగానే సర్పంచ్లను గౌరవంగా చూస్తా అన్నది ఇదే నా గౌరవం పోలీసులతో అరెస్టు చేయించి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టడమే నా మీ గౌరవం మాకు ఇందిరా పార్క్ కాడో మా సర్పంచ్ల సమస్యలపై ధర్నా చేయించి ఆ ధర్నాలో మేము అందరం మీ పక్షాన ఉండి మేము పోరాటం చేస్తాం అని సర్పంచ్లకు నమ్మించి మోసం చేసి అధికారంలోకి రాగానే కనీసం మా సర్పంచ్ల పెండింగ్ బిల్ల మీద ఒక స్పష్టమైన ప్రకటన చేయలేదు అదేవిధంగా ఈ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి ఈ సమావేశంలోనైనా మా చర్చ చర్చించి మా సమస్య పరిష్కరిస్తాను కానీ అది కాదు మా ఇండ్ల దగ్గరికి పోలీసులను పంపించి మేము నేరత్తుల్లాగా ఒక క్రిమినల్లాగా ఒక దంగ్ దొంగల్లాగా మమ్మల్ని అరెస్ట్ చేయడం ఇది అన్యాయం కాబట్టి ప్రజా ప్రజాప్రభుత్వం కాదు ఇది రాక్షస ప్రభుత్వం రాక్షస పాలన కొనసాగుతుందని పోలీసులతో మమ్మల్ని మా గొంతు నొక్కేయడం అనేది కూడా ఇది సరైనది కాదు కాబట్టి మా సర్పంచ్ల పెళ్లించి చెల్లించే విధంగా అన్ని రాజకీయ పార్టీ నాయకులు అన్ని రాజకీయ పార్టీ నేధావులు విద్యావంతులు అందరు ఆలోచించి ప్రభుత్వానికి తగిన సూచనలు ఇచ్చి వీరిని సక్రమంగా పాలన చేసే విధంగా మనం చైతన్యం చేసి ప్రజల నుంచి మీ ప్రభుత్వానికి నుంచి ఈ ప్రభుత్వం నుంచి ప్రజలకు ఈ రాక్షస విధానాలను దీన్ని విధానాలను అరికట్టే విధంగా అందరూ చూడాలని చూస్తున్నాం కాబట్టి మా సర్పంచ్ల పెండింగ్ బిల్లు మేము గ్రామాలలో అభివృద్ధి చేయడమే నా పాపం మేము నేరస్తులమా అంటే మా తీసుకుపోయి పోలీస్ స్టేషన్ల గురించోబెట్టి ఇవాళ నాకు జ్వరం వచ్చింది అనేక రకాలుగా చెప్తున్నా కానీ వినిపించుకోకుండా మమ్మల్ని పోలీస్ స్టేషన్లో తీసుకుపోవడం చాలా బాధాకరం కాబట్టి ఇప్పటికైనా మేలుకొని ఈ ప్రభుత్వం ప్రజాపాలన మీద దృష్టి పెట్టాలి గ్రామ అభివృద్ధి కోసం పనిచేయాలని కోరుతున్నాం రెండు షార్ట్ కట్ లాభం ఈ ప్రజాప్రభుత్వంలో ఈ ప్రజాపాలన అంటూ మా సర్పంచ్లం గ్రామాలలో అభివృద్ధి పనులు చేసిన పాపానికి మేము పోలీసుల నిర్బంధించడం జరుగుతుంది అంటే అర్ధరాత్రి మా ఇండ్ల దగ్గరికి వచ్చి మమ్మల్ని అరెస్ట్ చేయడం ఇదే నా రేవంత్ రెడ్డి ప్రభుత్వం న్యాయం అంటే ఇదేనా కాబట్టి మేము అభివృద్ధి చేసిన పాపానికి మేము బిల్లులు అడగొద్దనే దాని మీద మమ్మల్ని పోలీస్ స్టేషన్లో తీసుకుపోయి కూర్చోబెట్టడం ఇదే నా మీకు న్యాయం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు అధికారంలోకి వచ్చినాక ఎంతో గౌరవంగా చూస్తానని చెప్పి సర్పంచ్లని అంటే ఆ గౌరవం ఈ పోలీసుల రూపంలో మమ్మల్ని తీసుకుపోయి ఈ పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టేనా కూర్చోబెట్టడమేనా మీ గౌరవం కాబట్టి ఇప్పటికైనా మీరు ప్రజాప్రభుత్వం అని చెప్పుకుంటున్నారు కాబట్టి ప్రజాపాలన అని చెప్పుకుంటున్నారు కాబట్టి ప్రజలకు సేవ చేసే దృష్టి పెట్టాలి అదేవిధంగా మీరు అమలు పరిచి మీరు అధికారంలోకి వచ్చిన ప్రజలకు ప్రభుత్వ పథకాలు హామీ ఇచ్చినప్పుడు అవి నెరవేర్చుకోవాలి అదేవిధంగా గ్రామాలలో అభివృద్ధి పనులు చేపట్టాలి మా సర్పంచ్ల పెండింగ్ బిల్లులు ఇవ్వమని అడిగితే మమ్మల్ని అరెస్ట్ చేయడం మీకు భావ్యం కాదు రేవంత్ రెడ్డి గారు కాబట్టి మీరు ప్రజాపాలన మీద దృష్టి పెట్టండి మీరు ప్రజలకు సేవ చేయండి కానీ మా ప్రజాప్రతినిధి గ్రామంలో ఇప్పటికీ ప్రజాప్రతినిధి లేకుండా మీ పాలన కొనసాగుతుంది మా సర్పంచ్ల పదవి కాలం అయిపోయి పద్నాలుగు నెలలు అవుతుంది అదేవిధంగా ఎంపీడీసీ జెడ్పీడీసీ అదే ఎం అది ఎంపీపీల పదవి అయిపోయి వాళ్ళ ఎనిమిది నెలలు అవుతుంది అదేవిధంగా మున్సిపల్ కార్పొరే మున్సిపల్ చైర్మన్లది కౌన్సిలర్ పదవి అయిపోయి కూడా రెండు నెలల అవుతుంది కాబట్టి ఈ ప్రజాపాలన మీద ప్రజాప్రభుత్వం అని చెప్పిన ఆ పాలన మీద దృష్టి పెట్టండి అదేవిధంగా పట్టణాలకు ధీటుగా పల్లెలు ఇదివరకు అభివృద్ధి చెందినాయి అదే రీతిలో మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పల్లెలను పట్టణాలకు ధీటుగా